Hi friends, welcome back to our channel ismartpokshitha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లీతో చేసిన చింతకాయ పచ్చడి. చింతకాయ పచ్చడి నార్మల్గా చాలామంది చేసుకుంటారండి. అలా కాకుండా డిఫరెంట్ వేలో చూపిస్తాను. ఇలాగానే మీరు చేశారంటే ఆ పూట భోజనం తృప్తిగా తినేస్తారు. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ముడి చింతకాయ పచ్చడి ఉంటుంది కదండి, అది తీసుకోవాలి. ఒక కప్పు, హాఫ్ కప్పు పల్లీల్ని వేయించుకొని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇక్కడ ఒక పాతిక గ్రాములు తీసుకుంటున్నాను. మిరపకాయలు ఇవి కారంవి కాబట్టి మీకు కానీ తక్కువ ఉంటే మీరు అడ్జస్ట్ చేసుకోండి కారంకి సరిపోయినన్ని. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందు పల్లీలు వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్నట్లయితే తినేటప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఒక బాండీ పెట్టి దీంట్లోకి మనం తీసుకున్న మిరపకాయలన్నిటిని ఇలా తుంచి వేసుకోవాలండి. ఇలా తుంచి వేసుకున్నట్లయితే పేలకుండా ఉంటాయి. దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి మిరపకాయలన్నిటినీ. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చింతకాయ పచ్చడిలోకి వచ్చే రుచి అద్భుతంగా ఉంటుంది. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ముందుగా తీసుకున్న చింతకాయ పచ్చడి కూడా ఇత్తనాలు పుల్లలు ఏమీ లేకుండా చూసుకొని వేసుకోవాలి. దీంట్లోకి సగం ఉల్లిపాయలను వేసుకోండి. దీంట్లోకి అరకప్పు వరకు నీళ్లు పోసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల్ని కూడా వేసుకోండి. వేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకోండి. ఇది కొంచెం కచ్చాపచ్చగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కోసం దీంట్లోకి నూనె వేసుకోవాలి. మామూలుగా వేసుకునే తాలింపులో కంటే దీంట్లోకి కొంచెం ఎగస్ట్రానే పడుతుంది. దీంట్లోకి ఒక అరకప్పు వరకు నూనె అయితే పడుతుందండి. కొంచెం ఇంగువ వేసుకోవాలి చిటికెడు. ఎండుమిరపకాయలు మూడు, తాలింపు గింజలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతకాయ పచ్చడిని కూడా వేసుకొని నూనెలో కొంచెం సేపు వేగనివ్వాలి. ఒక రెండు నిమిషాలు వేగనిస్తే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకోండి, నూనె చింతకాయ పచ్చడి మొత్తం కలిసేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా కొన్ని ఉల్లిపాయలని ఉంచుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కల్ని, అవి కూడా దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేయడం వల్ల మనం తినేటప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు కనిపిస్తాయి. ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా చింతకాయ పచ్చడిలోకి ఊరి పుల్ల పుల్లగా కారం కారంగా అట్లా ఉంటాయండి ఉల్లిపాయ ముక్కలు కూడా. ఒకసారి ఇలాగానే ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మీకు కన్సిస్టెన్సీ అనేది కొంచెం దగ్గర పడుతుంది. కొంచెం దగ్గర పడిన తర్వాత మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియంగా ఉంచుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు చేసుకోండి. ఇలా వచ్చిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి ఉట్టుపప్పు నెయ్యి ఈ పచ్చడి కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో అండి, అస్సలు మాటల్లో చెప్పలేము. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.